Vinayak Naidu అంటే ఎవరు? ఆ? వినాయక్ నాయుడుకే రెస్పాన్స్ ఇది ఫోన్లో. ఎవరు ఉంటే నాకేమి, ప్రజలు ఉంటే నాయకులు అంటే అంతా ఒకటే మా ముందర. మేము పని చేస్తే చేస్తాం, లేకుంటే లేదు అని ఇట్లా మాట్లాడితే ఇంకేం? మేము ప్రజల కోసం వార్డులో వస్తాము సచివాలయంలో, ప్రజలకి పని చేయండి అని చెప్తాము. మీరు రాకూడదు, మీరు రాకూడదు, మీరు ఏంటికి వస్తారు, మీరు నాయకులు అంటే మా సంబంధం లేదు, రాకూడదు, ప్రజలే రావాలా. ప్రజలు వస్తే ప్రజలకి కానీ సరిగా స్పందన లేదు, ప్రజలకి సరిగా అసలు మాట్లాడేదే లేదు. ఏం చేసుకుంటా చేసుకోపో, చేయను పో, ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో అంటే ఏం ఇది మాట? ఏమన్నా ఎంప్లాయా ఇలాగ రౌడీయా? ఎంప్లాయ్ అంటే ఎంప్లాయ్ మాదిరిగా ఉండాలా, రౌడీ మాదిరిగా మాట్లాడుతుంది అంటే మేము నాయకులు అంటే లెక్కలేదా? సచివాలయంలో ఇంతకుముందు అందరూ ఉండ్రి స్టాఫ్, ప్రతి ఒక్కరు రెస్పాన్స్ ఇస్తుండ్రి, మాట్లాడేది ప్రతి ఒక్కరు ప్రజలకి అందుబాటులో ఉంటుండ్రి, పని చేస్తుండ్రి. ఈ ఆమె అసలు పనే చేయలేదు ఇంతవరకు.
సార్ నమస్తే సార్. సార్, నేను ఇక్కడ 12 వార్డు సచివాలయం దగ్గర ఉన్నాను సార్. నేను 24 వార్డులో నా ఇల్లు ఉండేది, నేను ఇక్కడ నివాసిస్తున్నాను సార్. నిన్నటి నుంచి ఇక్కడ సచివాలయం తిరుగుతున్నాను సార్, అసలు ఎవరు డ్యూటీలో లేరు. డ్యూటీలో అసలు ఎవరు లేరు సార్. అడ్మిన్ మేడం లేరు, ఎవరు లేరు. నిన్న నుంచి తిరుగుతున్నాను సార్. సార్,
ఏ సచివాలయము?
20, ఇది 12th ward sir, 12 ward, 12 ward సచివాలయం, 12 ward sir, 12th ward sir.
12th ward.
12th ward సచివాలయంలో ఉన్నాను సార్. అది 4 నెలల నుంచి తిరుగుతున్నాను సార్ నేను, 4 మంత్స్ నుంచి, ఏప్రిల్ నుంచి.
దేనికోసం?
ఇది హౌస్ ట్యాక్స్ ఎక్కువ వస్తున్నాయి సార్. రీఅసెస్మెంట్ చేసే కోసం నేను అప్లికేషన్ ఇచ్చాను 4 మంత్స్ బ్యాక్. ఆయన ఈమె అడ్మిన్ మేడం ఏమో దానికి సరిగా రెస్పాన్స్ ఇవ్వలేదు. అయినా నేను మీ దగ్గర తీసుకొచ్చాను సార్. మీకు ఒక కంప్లైంట్ లెటర్ కూడా ఇచ్చాను. మీరు డైరెక్షన్ ఆర్ఐ సార్కి ఇచ్చారు. ఆర్ఐ సార్ మరి మేడంకి మాట్లాడి ఫైల్ మూవ్ చేయని చెప్తే కూడా మేడం అసలు ఏం పట్టించుకోవడం లేదు సార్. ఏం సార్, దీని మీద కొద్దిగా ఏమన్నా మీరు యాక్షన్ తీసుకున్నారు సార్? మీరు అలా ఇంత రెస్పాన్స్ ఇస్తున్నారు కానీ అసలు మనకి ఎవరు ఇక్కడ సచివాలయంలో అసలు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు సార్. అసలు ఈ టైం వరకు అసలు ఎవరు డ్యూటీకే రాలేదు సార్. నిన్న నుంచి తిన్నా, నిన్న అస్సలు లేరు సార్. నిన్న ఎప్పుడు వచ్చారేమో కానీ నేను పొద్దున్న నుంచి ఒక ఫోర్ టైమ్స్ నిన్న తిరిగాను సార్. ఇప్పుడు వచ్చాను. ఆఫీస్ ఓపెన్ అయినప్పటి నుంచి ఈడే నిలబడినాను. ఇక వేరే వాళ్ళు కూడా వచ్చి వచ్చి పోతున్నారు సార్. సార్, ఇది సచివాలయం ప్రజలు సేవ చేసే కోసం కదా సార్ పెట్టిండేది. ప్రజలకు ఇబ్బంది కలిగితే ఎట్లా సార్ ఇది?
చెప్పారు కదా మీరు.
సార్?
నేను ఒకసారి కనుక్కుంటానండి.
వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో ఏంటని కనుక్కుంటాను.
సార్, చూడండి సార్, మీ లెటర్ కూడా చూపాను సార్, మీకు ఇచ్చింది లెటర్ కూడా చూపించాను. ఆర్ఐ సార్ కూడా నిన్న మాట్లాడారు, అయినా ఏం రెస్పాన్స్.
చూడండి, నేను మాట్లాడండి వాళ్ళతో.
సరే.
నేను మాట్లాడతాను.
సరే సరే సార్, thank you sir. చూడండి సార్ కొద్ది దీని మీద.
वो टैक्स बढ़ाए कुछ नहीं, 10,000 चिल्लर बनाया भी को करो को तो बोल को बोले आ तो उसके तो बोल रही आती नहीं।
कितने दिन से फिर रहे हैं तुम्हें?
मैं वो टैक्स भरने जब से फिर चाहे वो 4-5 महीने हो गए।
कितने अंदाज, कितने महीने? 4-5 महीने से फिर रहे हैं, क्या भी काम नहीं हो रहा।
कौन बोल रही ड्यूटी निकल गई तो वो तो मैं ड्यूटी में हाँ।
ऐसा है। असल रोज क्या आइटम में आ रही है? नहीं भाई, रोज क्या आइटम में आ रही है?
अब तुम्हें देख रही तो आ रही क्या?
रोज रोज ये हालत है नहीं।
आती नहीं।
ఎవరు ఉండరు అసలు, అసలు ఎవరు ఉండరు అసలు. సచివాలయం అంటే అసలు అంతా చాలా ఇదే అయిపోయింది అసలు. కలెక్టర్ ఆఫీస్కి పోయినా పని చేపించుకోవచ్చు, కానీ సచివాలయం వచ్చి చేపించుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండదు.
ఇంకా రాలేదా? అటెండెన్స్ సెక్రటరీ సార్ ఉన్నారు?
మేమంతా సెక్రటరీస్.
Welfare community secretary.
ఏం?
ఏం
మేడం.
హుషారేం కాలేదా?
నిన్న కూడా లేదు సార్ ఇక్కడ అసలు హుషారాణి మేడం నిన్న కూడా లేదు. నిన్న 4 సార్లు తిరిగి వచ్చాను నేను. నిన్న నుంచి ఏడే ఉన్నాం.
హలో, ఎక్కడ ఉన్నామమ్మా? నమస్తే. ఏడా సచివాలయం? నేను సచివాలయంలో ఉన్నా. దగ్గరలో ఉంటే ఎంత అయింది టైం ఇప్పుడు? రండి, తొందర రండి.
సచివాలయం అసలు సార్ వచ్చి కూడా అసలు సచివాలయంలో ఉండదండి. లేదు అసలు ఇంతవరకు లేదు. సార్ వచ్చినా కూడా సార్ సచివాలయంలో ఉండదండి. పై ఆఫీసర్లు వీళ్ళ మీద, హై ఆఫీసర్ల మీద అసలు ఏం రెస్పెక్ట్ లేదు ఏమీ.
సంతకం కూడా పెట్టలేదు, సంతకం కూడా పెట్టలేదు. నిన్న కూడా రాలేదా? మొన్న కూడా రాలేదా?
సార్.
ఆ? మరి సంతకం చేయలేదు. సరే, ఆమె వస్తే మాట్లాడదాం.
ఆల్రెడీ కమిషనర్ సార్ మీకు డైరెక్షన్ ఇచ్చారు, మీరు కూడా చెప్పారు ఈమెకి ఫైల్ మూసేయని.
అవును,
అయినా ఈమెకి అసలు ఏం రెస్పెక్ట్ లేదా సార్? అసలు పై ఆఫీసులు ఏమంటే ఆర్ఐ అంటే ఏమి, కమిషనర్ అంటే ఏమి, ఏమైనా ఫాల్ట్ ఉంటే ఇది కాదు ఇట్లా ఉండదని చెప్పొచ్చు. ఏమే చెప్తే ట్యాక్స్ కట్టలేదు అని మీకు చెప్పాను. ఈ సంవత్సరం ఒకటి కట్టేది ఉంది, అది కూడా కట్టేకే వచ్చాను నేను ట్యాక్స్, దీని మీద ఏం చూడండి అని. అట్లా ఏమన్నా రూల్ ఉందా సార్? ఏమన్నా ఈ సంవత్సరం ట్యాక్స్ కట్టేది ఉంటే కూడా అది మీరు అప్లై చేయకూడదు, కట్టే రావాలా అని.
అట్లేం రూల్ లేదు. ఈ సంవత్సరం బాకీ ఉంటే చేయొచ్చు, చేయాలి.
ఇంకా టైం ఉంది కదా సార్ నాకు ఇంకా మార్చి వరకు. మీరు ఇంకా ఇది చెప్తే కూడా ఈ రూల్ మీద ప్రకారం చెప్తుందా సార్? ఈ యాప్
రాని
కమిషనర్ సార్ చెప్తే అసలు రెస్పాన్స్ లేదు, అసలు లెక్క లేదు. ఆర్ఐ సార్ చెప్తే లెక్క లేదు. అంటే ఎవరు TDP incharge sir Meenakshi Naidu గారు వాళ్ళు ఫోన్ చేస్తే కూడా అసలు లెక్క లేదు ఆయనకి. పాపం ఆయన అందరు పోయిండే, ఏరియా వాసులు అందరు పోయి అన్న చాలా ఇబ్బందిగా ఉన్నది, ఇట్లా చాలా కష్టంగా ఉండదు అంటే అన్న ఫోన్ చేసి మాట్లాడితే కూడా అసలు అన్నకే అసలు ఏం రెస్పాన్స్ లేనట్లు లెక్క లేనట్లు మాట్లాడాడు. ఇంకా ఎవరు వింటది అంటే డ్యూటీ ఎందుకు ప్రజల కోసం వచ్చినారా డ్యూటీ చేసేది, లేక ప్రజలకి ఇబ్బంది పెట్టేకి వచ్చినారా, ఎందుకోసం వచ్చినట్లు అసలు?
జూలై 8 నుంచి జాయిన్ అయ్యింది. లేదు సార్, ఫోన్ చేస్తే ఇంకా దాంట్లో ఉన్నాను, వస్తున్నాను అంటుంది. హుషారాని సార్ ఎప్పటి నుంచి వచ్చింది సార్? సరే, ఓకే సార్. ఎంత మనం టైం ఎంత అయింది? నిన్న మధ్యాహ్నం కూడా లేదు మీరు అసలు. ఎవరితో పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నా సార్. నేను సార్ని అడిగినా సార్, కమిషనర్ సార్ని అడిగినా.
ఎవరికి? ఎవరికి? సార్ ఎప్పుడు ఏం తీసుకోలేదు, లీవ్ ఏమైనా పెట్టిందంటే లీవ్ ఏం పెట్టింది మీకు?
నేను సిఎల్ అడిగినా సార్. నిన్న కూడా ఓడి అడిగినాం సార్ మేము. సార్ కౌన్సిలింగ్ ఉందని.
నా జిఆర్పి నేను చేయమని ఇచ్చాను కదా మీకు నేను, అది చేసి వెళ్ళిపోలేను, అవసరం లేదు.
అవును సార్, ట్యాక్స్ కట్టిన తర్వాత చేయమన్నారు కదా సార్.
ఒక 1 ఇయర్ కదా ఉండేది, ఈ ఒక సంవత్సరం దగ్గర ఉండేది. బాకీ ఏమైనా క్రియేట్స్ ఏమైనా ఉన్నాయా?
అవును, రివర్స్ కట్టారు సార్.
మనం ఈ సంవత్సరం కదా ఇప్పుడు అదే తగ్గాల్సిందే. మనం తగ్గుతుందే కడతారు, తగ్గలేకుంటే ఆయన జిఆర్పి చేసి పంపేది, తగ్గని తగ్గకపోయిన తర్వాత విషయం అది.
में तो फिर अच्छा।
ఇప్పుడు చేసి పంపించేసి మీరు ఏమైనా చేసినారా? ఒకటేనా ఎమ్మెల్సీ ఆర్డర్స్ ఏమైనా చేసినారా?
లేదు సార్,
ఒకటేమన్నా ఎమ్మెల్సీ ఏమైనా చేసినారా? మీరు వచ్చినప్పుడు ఏం చేసినారా చెప్పండి. అన్నర్సెస్ ఏమైనా చేసినారా? అండర్సెస్ ఏమైనా చేసినారా?
నేను ఫోటో తెచ్చిస్తే చేస్తాను చెప్తున్నారు సార్, హౌస్ ఫోటో.
మీరు పోవాలి అది ఫోటో కోసము. జియో కోఆర్డినేట్స్ ఫోటో తీసుకోవాలా, మీరు తీసుకోవాలా?
ఎమ్మిగనూరులో తెచ్చిస్తుంది సార్ మాకు.
అవసరం లేదు. ఇక్కడ జియో కోఆర్డినేట్స్ ఫోటో మనకి ఇక్కడ ఉండాల్సింది. అక్కడ ఫీల్డ్ లెవెల్లో చూసి మీరు తీసుకొని పెట్టాలి సార్ ఫోటో. మన ఊరికి తిప్పించి ఇప్పుడు చూడండి పావుగడ్డ ఇక్కడ మళ్ళీ
నేనేం తిప్పలేదు సార్. నేను వచ్చిన తర్వాత 2 days, 2 times first time
2 times కావాలి మేడం.
మీరు
వచ్చినారు.
ఇప్పుడు మీకు లెటర్ ఇచ్చాను నేను సార్కి, నేను ఆడ ఇచ్చి ఎప్పుడు ఇచ్చాను మీకు ఫామ్?
ఏం పెట్టలేదు, మీకు కంప్లైంట్ కూడా ఇచ్చినారు చూడండి. ఇది మన కంపెనీలో వచ్చింది అని ఇస్తున్నారు
15వ తేదీ 4 నెలలకు ఇచ్చాను.
లేదు లేదు సార్, నేను లేను.
అయినా ఆ మేడం లీవ్లో పోయింది. మీరు సరే, మీరు జూన్ లో వచ్చారు. జూన్ అంటే కూడా జూన్ అయ్యి కూడా 3 నెలలు అయింది మేడం.
నేను జూన్లో వచ్చిన తర్వాత కూడా మీరు వచ్చిన తర్వాత చేస్తున్నా నేను.
ఇక నేను తర్వాత వచ్చి తిరిగి తిరిగి మీ దగ్గర వస్తే కూడా మీరు రెస్పాన్స్ లేదు. తర్వాత నేను కమిషనర్ సార్ దగ్గర కూడా పోయినాను. మీరు ఏం చెప్తున్నారు, ట్యాక్స్ కట్టలేదు. నేను ట్యాక్స్ కట్టే కోసమే వచ్చాను మీకు. నాకు ట్యాక్స్ ఇంతవరకు నేను ఒక రూపాయి ట్యాక్స్ అసలు పెండింగ్ పెట్టలేదు ఏది మున్సిపాలిటీకి గవర్నమెంట్కి. ట్యాక్స్ కట్టే కోసమే వచ్చాను. అయినా మీరు నాకు ఇంత సతాయిస్తున్నారు, ఇంత తిరిపిస్తున్నారు. మాకు కూడా వేరే పనులు ఉంటాయి. మా అంతా పని మా లాస్ అయ్యేది ఎవరు ఇస్తారు?
రాయాలి కదా,
మా బాధ కనీసం మీరు గవర్నమెంట్ పెట్టినది పబ్లిక్ కోసం, పబ్లిక్ కి మంచి చేసే కోసం, పబ్లిక్ కి
అదే నెక్స్ట్ సండే కూడా లేవు మీది. చూడండి,
పబ్లిక్ ఇబ్బంది పెట్టే కోసం కాదు.
శనివారం లేదు.
నేను సార్ని కలిసి సిఆర్ తీసుకున్నాను సార్.
నిన్న
నేను వచ్చినా పెట్టలేదు.
అసలు 3 రోజులు సిగ్నేచర్ ఎక్కువ చేస్తున్నారు.
మధ్యాహ్నం ఎవరు లేరు సార్, కమిషన్ సార్ పర్మిషన్ ఇచ్చినారా?
అవును సార్, నేను తీసుకొని వెళ్ళా సార్. డిఎస్ఏ వచ్చింది, సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలని అడిగి వెళ్ళాం సార్ మేము.
మరి నాకు ఒక మాట చెప్పాలి, ఆలోచనతో తీసుకోవాలి పర్మిషన్. మాకు ఎలా తెలుసు అంటే మీరు ఉన్నారా లేదా అని.
అక్కడ ఎన్ఓసి ఏమో అక్కడ రమ్మంటారు, ఇక్కడేమో ఇక్కడ లేదంటారు. నేను దానికోసం తిరుగుతున్నా.
అది మీ పర్సనల్ కదా, మనం ఏం చేయలేము. మీరు పర్మిషన్ తీసుకుని పోండి, వద్దని చెప్పాము కదా. అది జిఆర్పి చేయండి.
సర్లే సార్, 5 మినిట్స్ లో చేస్తా, ఇంటికి వెళ్దాం రండి. ఇంటి ఫోటో ఒకటి లేదు, మీ ఫోటో తెచ్చిస్తే ఆ రోజు ఏం చేస్తా అని చెప్పాను నేను.
మీ ఫోటో అసలు ఎప్పుడు అడగలేరు. మీ ఫోటో మీరు ఊరికే వాపస్ ఇచ్చేశారు, అప్లికేషన్ వాపస్ చేయి, ఫోటో అస్సలు అడగలేదు.
అడిగాను నేను.
ట్యాక్స్ కట్టాలా అన్నారు. మేడం ట్యాక్స్ కట్టి వచ్చానంటే అసలు కట్టినాక రాయండి అంటున్నారు.
కొద్దిగా 5 నిమిషాలు నేను మాట్లాడతా, 5 నిమిషాలు మాట్లాడతా, 5 నిమిషాలు మాట్లాడతా.
సార్ దగ్గర పోయి అడిగాను, సార్ రూల్ ఏమన్నా ఉందా ఉంటే నాకు పెట్టాలి సార్. ఈ సంవత్సరం బ్యాలెన్స్ ఉంటే అవసరం లేదు, మీరు బ్యాలెన్స్ పాత ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అప్పుడు మీరు కట్టాలా, మీరు ఇంకా రెక్టిఫై కోసం ఇచ్చారు కదా, అంతా ఏమది కడతారు కదా అని చెప్పారు.
ఎట్లయితే అట్లా మాట్లాడుతుంది. వినాయక నాయుడు అంటే ఎవరు? వినాయక నాయుడికే రెస్పాన్స్ ఇది ఫోన్లో. ఎవరు ఉంటే నాకేమి, ప్రజలు ఉంటే నాయకులు అంటే అంతా ఒకటే మా ముందర. మేము పని చేస్తే చేస్తాం, లేకుంటే లేదు అని ఇట్లా మాట్లాడితే ఇంకేం? మేము ప్రజల కోసం వాటిలో వస్తాము సచివాలయంలో, ప్రజలకి పని చేయండి అని చెప్తాము.
10,000 में
మీరు రాకూడదు, మీరు రాకూడదు, మీరు ఏంటికి వస్తారు, మీరు నాయకులు అంటే మా సంబంధం లేదు, రాకూడదు, ప్రజలే రావాలా. ప్రజలు వస్తే ప్రజలకి కానీ సరిగా స్పందన లేదు, ప్రజలకి సరిగా అసలు మాట్లాడేదే లేదు.
2.5 साल का था वो
ఏం చేసుకుంటా చేసుకోపో, చేయను పో, ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో అంటే ఏం ఇది మాట?
नीचे मालूम है रूम है।
ఏమన్నా ఎంప్లాయా ఇలాగా రౌడీయా?
हाँ, मैं नीचे
ఎంప్లాయ్ అంటే ఎంప్లాయ్ మాదిరిగా ఉండాలా, రౌడీ మాదిరిగా మాట్లాడుతుంది
नीचे ताले पर गया।
అంటే మేము నాయకులు అంటే లెక్కలేదా? సచివాలయంలో ఇంతకుముందు అందరూ ఉంటారు స్టాఫ్, ప్రతి ఒక్కరు రెస్పాన్స్ ఇస్తుంటారు, మాట్లాడేది ప్రతి ఒక్కరు ప్రజలకి అందుబాటులో ఉంటుంటారు, పని చేస్తుంటారు. ఈ ఆమె అసలు పనే చేయలేదు ఇంతవరకు. వచ్చినప్పుడు ఈ ఆఫీస్లో వచ్చినప్పుడు నీ పనే చేయలేదు. ఎవరు ప్రజలు వచ్చినా రెస్పాన్స్ ఇయ్యదు. ఏ నాకు తెలుదు, నేను ఇప్పుడు వచ్చాను నాకు తెలుదు, నేను చేయను పో, ఆ మేడం చేస్తా, ఆ మేడం కాడికి పోండి అని మాట్లాడితే
ఇది దృష్టికి తీసుకుపోతాను. అది సార్ ఏమన్నారు, దానిపైన యాక్షన్ తీసుకుంటారు. దాని మీకేం టెన్షన్ అవ్వదు. ఒకవేళ అది కాకుంటే కూడా వేరే వాళ్ళకి ఏమైనా అపాయింట్మెంట్ చేసేసి.
వేరే వాళ్ళు పెట్టాలా, లేకుంటే ఈ పని సాగదు. ఇప్పుడు వార్డులో ఈడ స్లమ్ ఏరియా మంది అంత మాసు, ఈ గప్పని కొట్లాట పడితే ఎవరు చేయలేం.
కొట్టడానికి కాదు.
లేదు, ఇప్పుడు జనాలు ఇప్పుడు మాసు జనం, మాసు జనం ఏమున్నది, ఆలోచన ఏముంటది?
లోపల పని వరకే, అంతవరకే.
గొబ్బు తిట్లు వస్తారు, లేకుంటే కొట్టకు వస్తారు. ఈ స్లమ్ ఏరియా మంది.
సరే, నేను సార్ దృష్టికి తీసుకుపోతున్నా, ఫోన్ చేసినా ఎందుకు కూడా. సార్ ఏముండదు, అది దాన్ని బట్టి సార్ ఏముండదు చూసుకుంటారు.
ఈడ అఫీషియల్ ఎవరు లేరు. ఏమి ఈ ఏరియా అంతమంది ముస్లిమ్స్ ఎస్సీస్ ఉండేది.
మీరు తీసుకున్న ఒకసారి ఆఫీస్కి రండి.
ఈ ఆఫీస్ को राम इनोज करते काम उन्होंने नहीं करते, इनोज करते.
మీరు ఆఫీస్కి తీసుకుని వస్తే ఒకసారి చూస్తాను అది.
और एक जने का है नजीर भाई का, उनका एक है, और एक जने का है, सब चार पांच जने के है।
ये शंकर से तो करके मैं देखो।
ఆగు देखते हैं।
हाँ।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.